నా పేరు కళ్యాణి, మాది తాళ్లరాంపూర్ మండలం ఏర్గట్ల. మేము గౌడ్ సంఘం. మేము సంఘం నుండి రాములవారి జాతర ఉందని చెప్పేసి కుంకుమార్చనకి ప్రతి సంవత్సరం వెళ్ళినట్లే ఈ సంవత్సరం కూడా వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని 100 మందిలోకించి 10 మందిని గౌడ్ సంఘం వాళ్ళు వెళ్ళిపోవాలని పంతులతోని గ్రామ కమిటీ వాళ్ళు చెప్పించారట. పంతులు గారు వచ్చి మీరు గౌడ్ సంఘం వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పిండు. గ్రామ కమిటీ వాళ్ళు చెప్పిండ్రని చెప్పిండు. ఎందుకు వెళ్ళాలి అని అడిగితే వెళ్ళాలి, మీరు వెళ్తేనే ఇక్కడ కుంకుమార్చన జరుగుతుందట అని చెప్పిండ్రు. చెప్తే మేము వెళ్ళొచ్చినాము. వెళ్ళొచ్చిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. మాకు ఇంతవరకు ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. గ్రామ కమిటీ వాళ్ళు మరి మమ్మల్ని ఎందుకు, మా వాళ్ళతోని గొడవ ఉంది కావచ్చు, గొడవ ఉంటే మమ్మల్ని కుంకుమార్చనకి కూర్చొనియకుండా చేస్తారా? ప్రతి ఇయర్ పోయినట్లే ఈ ఇయర్ కూడా పోయినాం కదా. మరి మాకు ముందే మైకులు అలో చేసేది ఉండే, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉండే గౌడ్ సంఘం వాళ్ళు రావద్దని చెప్తే మేము వెళ్ళకపోతుంటే ఇప్పుడు అక్కడ వెళ్ళి మేము ఒక అవమానం పడుడే. 100 మందిలో ఒక 10 మందిని వెళ్ళిపోమంటే మాకు ఎంత అవమానం ఉంటుంది, అక్కడ ఎంత బాధాకరంగా ఉంటుంది.